అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం స్టూడెంట్స్లో పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించి ఏ విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తే వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని వికసింపజేసుకోగలుగుతారన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుతం చాలామంది చదువుకుంటున్నారు, చక్కటి మార్కులు సంపాదిస్తున్నారు, మంచి ప్రతిభావంతులుగా సమాజానికి కనిపిస్తున్నారు తప్పించి సెటిల్ అయ్యేటటువంటి విషయంలో, ఉద్యోగాలు సంపాదించేటటువంటి విషయంలో నిలదొక్కుకోలేకపోతున్నారు అన్నది వాస్తవం. అయితే ఎందుకు ఇలా జరుగుతుందని అంటే, మరి వాళ్ళు పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి సరైనటువంటి విధంగా తర్ఫీదు కాకపోవటం, కొన్ని విషయాల పట్ల వాళ్ళ శ్రద్ధ చూపించకపోవటం వల్ల మరి కెరీర్లో ముందుకు వెళ్ళలేకపోతున్నది మాత్రం వాస్తవం. అయితే ఏం చేస్తే కెరీర్లో ముందుకు వెళ్ళగలుగుతారు స్టూడెంట్స్ అనేది ఒకసారి ఆలోచన చేస్తే, మొట్టమొదట సిగ్గు అనేదాన్ని విడిచిపెట్టాలి, భయం అనేదాన్ని విడిచిపెట్టాలి. ఏదైనా నేర్చుకునేటువంటి క్రమంలో, ఏదైనా తెలియనటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి క్రమంలో ఎవరైతే ఈ సిగ్గును విడిచిపెడతారో వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకోగలుగుతారు, అడగగలుగుతారు, ప్రశ్నించగలుగుతారు. ఈ భయం వల్ల, ఈ సిగ్గు వల్ల మరి స్టూడెంట్స్ కొత్త విషయాలను నేర్చుకోవటంలో వెనుకబడుతున్నారు అన్నది మాత్రం వాస్తవం. ఏదైనా టీచర్ని అడగాలన్నా, లెక్చరర్ని అడగాలన్నా, లేదా తెలియనటువంటి విషయాన్ని తెలుసుకోవాలన్నా మొట్టమొదట కావాల్సింది ఏంటంటే కుతూహలంతో పాటుగా ఈ ధైర్యం అనేది కావాలి, ఈ సిగ్గు విడిచిపెట్టేటటువంటి తత్వం ఉండాలి. అప్పుడు మాత్రమే కొత్త విషయాలు మనం నేర్చుకోగలుగుతాం. నీ పర్సనాలిటీ నువ్వు డెవలప్ చేసుకోవాలి అని అంటే మొట్టమొదట ఈ సిగ్గు, ఈ బిడియాన్ని మనం విడిచిపెట్టాలి. తర్వాత మాత్రమే నువ్వు ఏదైనా నేర్చుకోగలుగుతావు. ఇది ఒక ప్రధానమైన అంశం. మరొకటి, కమ్యూనికేషన్ విషయంలో శ్రద్ధ తీసుకోవట్లా. కమ్యూనికేషన్ కనుక మనం డెవలప్ చేసుకోలేకపోతే, కమ్యూనికేషన్ స్కిల్స్ కనుక మనం పెంచుకోలేకపోతే కెరీర్లో నిలబడడం అనేది చాలా కష్టం. సో కమ్యూనికేషన్ మీద కొంచెం దృష్టి పెట్టి కమ్యూనికేషన్ స్కిల్స్ని మనం నేర్చుకోగలగాలి. దీంట్లో కూడా ఇందా మనం చెప్పుకున్నట్టుగా ఎవరైతే సిగ్గు బిడియాన్ని విడిచిపెడతారో వాళ్ళే కమ్యూనికేట్ చేయగలుగుతారు, వాళ్ళ యొక్క భావాల్ని పూర్తిగా వ్యక్తపరచగలుగుతారు, ఎదుటి వాళ్ళని పూర్తిగా అర్థం చేసుకోగలుగుతారు. అంటే యాక్టివ్ లిజనింగ్ అనేది చాలా అవసరం. అలాగే మనం స్పీకింగ్ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా డెవలప్ చేసుకోవాలి. ఇది రావాలి అని అంటే ఖచ్చితంగా మనం భాష మీద కమాండ్ అనేది సంపాదించగలగాలి. సో కమ్యూనికేషన్ స్కిల్స్ మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మరొకటి, డిసిప్లిన్ అనేది చాలా ప్రధానమైన అంశం.
క్రమశిక్షణగా ఉంటేనే, అంటే ఎప్పుడు ఏం చేయాలో, ఏ సమయానికి ఏం చేయాలో అది చేస్తేనే మనం ఏదైనా డెవలప్ అవ్వగలుగుతాం. మన వ్యక్తిత్వాన్ని అది ప్రస్ఫుటం చేస్తుంది. ఎప్పుడైతే నువ్వు క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా, ఎప్పుడు ఏం చేయాలో అది చేస్తున్నటువంటి వ్యక్తిగా, సమయాన్ని పాలిస్తున్నటువంటి వ్యక్తిగా కనుక నువ్వు ఉంటే అది నీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబింపజేస్తుంది. ఖచ్చితంగా నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ ఉద్యోగం సంపాదించినా, ఏ రంగంలో ఉన్నా సరే నిన్ను మరింత ముందుకు తీసుకెళ్ళటానికి అది నీకు దోహదపడేటువంటి పరిస్థితి ఉంటుంది. సో అది మనకు చాలా ప్రధానమైన అంశం. తర్వాత డెడికేషన్ అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంకిత భావం అనేది ఉండాలి. ఏ పని మీద అయితే నువ్వు ఉన్నావో, ఏది చదువుతున్నావో, ఏది ఏ ప్రాజెక్ట్ చేస్తున్నావో దాని మీద పూర్తిగా నీకు అంకిత భావం అనేది ఉండాలి, ఏకాగ్రత అనేది ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే నువ్వు ఇంప్రూవ్ అయ్యేటానికి అవకాశం ఉంటుంది. సో ఇది మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోగలగాలి. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే నువ్వు ఉన్నటువంటి సర్కిల్ సానుకూలమైనటువంటి దృక్పథం కలిగినటువంటి వాళ్ళతోనే నువ్వు స్నేహం చేస్తున్నావా, లేదా ప్రతికూలమైన ఆలోచన, నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నటువంటి వాళ్ళు, లేదా ప్రతి దాంట్లో భయపడుతూ వెనకడుగు వేసేటటువంటి వాళ్ళు, ఏదైనా కొత్తది నేర్చుకునేటువంటి క్రమంలో నిన్ను వెనక్కి లాగేటటువంటి వాళ్ళు, నువ్వు చేస్తున్నటువంటి పనిని క్రిటిసైజ్ చేసేవాళ్ళు, నీ శక్తి సామర్థ్యాలను తక్కువ అంచనా వేసేవాళ్ళు, ఇటువంటి వాళ్ళతో మనం ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. మనం కూడా ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్తోనే ఉండాలి. నెగిటివ్ థింకింగ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండడానికి వీల్లేదు. ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. మరొకటి ఆత్మవిశ్వాసం అనేది పెంపొందించుకోవాలి. నీ మీద నీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకోవాలి. నీ స్కిల్స్ మీద నీకు నమ్మకం ఉండాలి. నీ సామర్థ్యాల మీద నీకు నమ్మకం ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకున్నావో అడుగు వేయడానికి అవకాశం ఉంటుంది, ముందుకెళ్ళడానికి ఇది చాలా దోహదపడేటువంటి అవకాశం ఉంటుంది. మరొకటిది పట్టుదల చాలా ప్రధానమైన విషయం. ఏది సాధించాలన్నా మనిషికి పట్టుదల కావాలి. ఎక్కడైనా అడ్డంకులు వచ్చినప్పుడు ఆ అడ్డంకుల్ని దాటుకునేటువంటి క్రమంలో ఎదురయ్యేటటువంటి సమస్యల్ని ధైర్యంగా ఎదుర్కోగలిగినటువంటి సామర్థ్యం ఉండాలి. అప్పుడే నీ పట్టుదల ఏంటో బయటకు వస్తుంది. అంతా సాఫీగా జరిగిపోతుంటే ఏముండదు. ఎక్కడైతే అడ్డంకులు వస్తాయో, ఎక్కడైతే సమస్యలు వస్తాయో, ఆ సమస్యలు వచ్చినప్పుడు కూడా నువ్వు నిలబడేటువంటి తత్వాన్ని నువ్వు అలవాటు చేసుకోగలిగి ముందుకు వెళ్ళగలిగితే అప్పుడు నువ్వు దేన్నైనా సాధించగలుగుతావు. నీ పర్సనాలిటీ స్ట్రాంగ్ పర్సనాలిటీ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అది కావాలి. మరొకటి నిరంతర ప్రయత్నం అనేది చాలా ప్రధానమైన అంశం. నేర్చుకునేటువంటి క్రమంలో కూడా రోజు ఏదో ఒకటి నేర్చుకోవాలనేటువంటి ఇంటెన్షన్ మనకు ఉండాలి. ఈరోజు కొత్తగా నేను ఏం నేర్చుకున్నాను, ఏం నేర్చుకున్నావు నువ్వు ఒకసారి చెక్ చేసుకుని కొత్తగా నేర్చుకునేటువంటి ప్రయత్నం కనుక చేయాలి. నువ్వు ఒక నిరంతరమైనటువంటి ఒక స్టూడెంట్గా ఉండాలి. అప్పుడు మాత్రమే నీ వ్యక్తిత్వం అనేది బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అట్ the same time నీ వ్యక్తిత్వం నిలబడాలి అని అంటే నువ్వు ఏది మాట్లాడుతున్నావో అది ఆచరించి చూపించాలి. మాట ఇస్తే ఆ మాటకి కట్టుబడి ఉండేటటువంటి తత్వం మన దగ్గర ఉండాలి. అలాగే ప్రతి దాని మీద చేస్తున్నటువంటి పని మీద శ్రద్ధ అనేది చాలా ప్రధానమైన అంశం. మనస్సు పెట్టి పని చేయటం అనేది ఖచ్చితంగా కావాలి. అలా చేసినప్పుడు మాత్రమే నువ్వు నీ పర్సనాలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అప్డేట్ అవుతూ ఉండాలి ఎప్పటికప్పుడు, మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా ఏది అవసరమో ఆ నాలెడ్జ్ నువ్వు గెయిన్ చేయడానికి నువ్వు నిరంతరం ప్రయత్నం అనేది చేయగలిగితే ఖచ్చితంగా నీ వ్యక్తిత్వం అనేది ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే కృతజ్ఞతాభావం, ఎవరైతే నీకు జన్మనిచ్చారో వాళ్ళ మీద, నీ తల్లిదండ్రుల మీద, నీ గురువుల మీద, ఈ సమాజం పట్ల, ఈ ప్రకృతి పట్ల నీకు కృతజ్ఞతాభావం అనేది ఒకటి ఉండాలి. ఎప్పుడైతే ఈ కృతజ్ఞతాభావం ఉందో అది నీ వ్యక్తిత్వాన్ని మరింత పెంచేటటువంటి అవకాశం ఉంటుంది. పెద్దలను గౌరవించడం, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండటం, నేను చాలా తెలివైన వాడిని, నాకు చాలా వచ్చు, నాకు మంచి మార్కులు వచ్చేసినాయి, ఇటువంటి అహంకారం అనేది మనిషికి పనికిరాదు. అలాగే నలుగురికి సహాయం చేసేటటువంటి గుణం కూడా నీకు ఉండాలి. అంటే ఆ ఆ సమయంలో చదువుకునేటువంటి సమయంలో సహాయం చేయడం అంటే నీకు వచ్చింది నలుగురికి చెప్పడం. ఎవరైతే వెనకబడి ఉన్నారో, వెనకబడి ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైనా నిన్ను అడిగితే దాన్ని నువ్వు వాళ్ళకి ఆ పరిష్కార మార్గాలను చూపించడం, అది నేర్పించేటటువంటి ప్రయత్నం కనుక నువ్వు చేస్తే ఖచ్చితంగా నువ్వు ఈ వ్యక్తిత్వం అనేది ప్రస్ఫుటమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ విషయాలన్నింటినీ మనం సీరియస్గా తీసుకోకపోవడం వల్ల మనం వెనకబడి ఉంటున్నాము వ్యక్తిత్వం విషయంలో. ఇవన్నింటినీ కూడా సీరియస్గా తీసుకుని ఎన్ ఎంత చిన్న అవకాశం వచ్చినా ధైర్యంగా కాలేజీలో వచ్చేటటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం, నలుగురితో మాట్లాడగలగటం, స్టేజ్ మీద మాట్లాడగలగటం, ఈ స్కిల్స్ అన్ని డెవలప్ చేసుకోవాలి. అట్ the same time అందరితోనూ సత్సంబంధాలు కలిగి ఉండడం అనేది చాలా ప్రధానమైన అంశం. ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది ప్రస్తుత సమాజంలో. చాలా తెలివైనటువంటి వ్యక్తులు అవుతారు, కమ్యూనికేట్ చేయగలుగుతారు, కానీ గ్రూప్తో పనిచేయడానికి, నలుగురితో కలిసి పనిచేయడానికి వాళ్ళ దగ్గర స్కిల్స్ ఉండవు. ఇది బాగా అలవాటు చేసుకోవాలి మనం. నలుగురితోనూ కలిసి ఉండేటటువంటి తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు సమాజంలో వ్యక్తిత్వం అంటే అర్థం ఏంటంటే పరిస్థితులకు అనుగుణంగా, చుట్టూ ఉన్నటువంటి ప్రపంచానికి అనుగుణంగా, జరుగుతున్నటువంటి సంఘటనలకు అనుగుణంగా మన ప్రవర్తన మార్చుకోవడం, మనం వాళ్ళకు అనుగుణంగా మారగలగటం, ఎవరిని నొప్పించకుండా, అలాగని నువ్వు ఇబ్బంది పడకుండా ముందుకెళ్ళగలడం పర్సనాలిటీ. దాన్ని మనం ఈ చిన్న చిన్న టిప్స్ అన్నింటినీ ఫాలో అవటం ద్వారా ఖచ్చితంగా మనం వృద్ధి చెందుతాం. ఒక్క పుస్తకాల్లో ఉన్నటువంటి నాలెడ్జ్ని ఒకటి కనుక మనం గెయిన్ చేసినంత మాత్రం చేత ఈ సమాజంలో నిలబడటం కష్టం, నీ కెరీర్లో ముందుకెళ్ళడం అంతకన్నా కష్టం. నువ్వేం చేయాలి అని అంటే పుస్తకాల్లో ఉన్నటువంటి నాలెడ్జ్తో పాటుగా ఈ స్కిల్స్ని మనం డెవలప్ చేసుకొని చక్కగా ముందుకెళ్తే, పాజిటివ్ థింకింగ్తో ముందుకెళ్ళగలిగితే ఖచ్చితంగా మనం అనుకున్నది సాధించగలుగుతాం. ఇవన్నీ రావాలని అంటే నీకు ఒక ఎయిమ్ ఉండాలి, నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు నీకు క్లియర్గా ఒక పిక్చర్ ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా అలవాటు అవుతాయి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి, వ్యక్తిత్వాన్ని మనం పెంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మనిషి డిసిప్లిన్తో ఉండి, కృతజ్ఞతాభావంతో ఉండి, దేన్నైనా తట్టుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని పెంచుకోగలిగితే మనం విజేతలుగా నిలగ నిలబడగలుగుతాం. ఈ సమయపాలన ఇవన్నీ కూడా మనం పాటించగలిగి ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, మరి ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.